ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో కలిగి ఉన్నటువంటి పొరపాట్లు, లోపాలన్నిటినీ కూడా దేవుడు చాలా వరకు ఎత్తి మాట్లాడాడు.
ఎత్తి మాట్లాడాడు.
ఎవరెవరు ఎక్కడ రాంగ్ స్టెప్ వేశారో,
ఎవరెవరు ఎక్కడ రాంగ్ స్టెప్ వేశారో,
దేన్ని బట్టి నష్టం కలిగిందో, దేన్ని బట్టి కష్టం కలిగిందో, దేన్ని బట్టి ఎఫెక్ట్ అయ్యారో ఒక్కసారి పరిశీలించుకోండి.
దేన్ని బట్టి నష్టం కలిగిందో, దేన్ని బట్టి కష్టం కలిగిందో, దేన్ని బట్టి ఎఫెక్ట్ అయ్యారో ఒక్కసారి పరిశీలించుకోండి.
ఒక తీర్మానం చేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
తీర్మానం చేసి ఇక్కడ నుంచి వెళ్ళండి.
పిల్లల్ని ఎలా పెంచుతున్నారు, నివాసం ఎలా ఉంది,
పిల్లల్ని ఎలా పెంచుతున్నారు, నివాసం
నీ ప్రవర్తన ఎలా ఉంది, నువ్వు దిద్దుకోవాలి. యేసు ప్రభుతో మాట్లాడు, కళ్ళు మూసి, దేవా ఈరోజు స్ట్రైట్గా దిద్దుబాటు విషయాలు నాతో మాట్లాడావు, కొన్ని నేను బ్యాలెన్స్ చేసుకున్నాను, ఇంకా కొన్ని చేసుకోవాల్సినవి ఉన్నాయి, తప్పకుండా నేను దిద్దుకుంటాను తండ్రి, నన్ను మన్నించు. వాళ్ళని అలా దీవించావు, వీళ్ళని ఎలా దీవించావు, నన్నెందుకు ప్రభా వదిలేసావు అని అన్నానే తప్ప నేను ఏమేమి లోపాలు కలిగి ఉన్నానో వాటిని గుర్తుపట్టలేకపోయాను.
అన్నానే తప్ప కలిగి ఉన్నానో వాటిని గుర్తుపట్టలేకపోయాను.
ఈరోజు అన్ని ముక్కు సూటిగా నాతో మాట్లాడావు, ముఖాముఖి నాతో మాట్లాడావు, నాకు సిగ్గు కలిగే విధంగా మాట్లాడావు.
ఈరోజు
నేను ఒప్పుకుంటున్నాను, నేను మార్చుకోవాలనుకుంటున్నాను నా జీవితాన్ని, నా నడతని. నాకు తోడై ఉంటావా ప్రభువా? నా ఇంటికి వస్తావా ప్రభువా? నా ఇంట నివాసం ఉంటావా యేసయ్యా?
ప్రభువా, నా ఇంట నివాసం ఉంటావా?
నాలో ఉంటావా?
యేసయ్యా, నాలో ఉంటావా?
నా వంకరతనాన్ని వదిలేస్తున్నాను, ఈ రోజుతో వదిలేస్తున్నాను.
నా వంకరతనాన్ని వదిలేస్తున్నాను, ఈ రోజుతో వదిలేస్తున్నాను.
నా అక్రమ సంబంధాలు వదిలేస్తున్నాను,
నా అక్రమ సంబంధాలు వదిలేస్తున్నాను,
నాలో ఉన్న దుర్బుద్ధి వదిలేస్తున్నాను,
నాలో ఉన్న దుర్బుద్ధి వదిలేస్తున్నాను,
నాలో ఉన్న తప్పుడు ప్రవర్తన వదిలేస్తున్నాను, నాలో ఉన్న అన్యాచారాలు వదిలేస్తున్నాను, నాలో ఉన్న పనికి మాలిన వాటిని నమ్మే తత్వాన్ని వదిలేస్తున్నాను,
నాలో ఉన్న తప్పుడు ప్రవర్తన వదిలేస్తున్నాను, నాలో ఉన్న అన్యాచారాలు వదిలేస్తున్నాను, నాలో ఉన్న పనికి మాలిన వాటిని నమ్మే తత్వాన్ని వదిలేస్తున్నాను,
నాలో ఉన్న కలహ బుద్ధిని వదిలేస్తున్నాను, కొట్లాట బుద్ధిని వదిలేస్తున్నాను.
నాలో ఉన్న కలహ బుద్ధిని వదిలేస్తున్నాను, కొట్లాట బుద్ధిని వదిలేస్తున్నాను.
నాలోనికి రా, నన్ను బలపరచు పరిశుద్ధాత్ముడా.
నాలోనికి రా, నన్ను బలపరచు పరిశుద్ధాత్ముడా.
పరిశుద్ధాత్ముడా నన్ను నీకు నివాసముగా చేయి, నీకు నిలయముగా చేయి.
పరిశుద్ధాత్ముడా, నన్ను నీకు నివాసముగా చేయి, నీకు నిలయముగా చేయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దామా?
ప్రార్థన చేద్దామా?
ఇవన్నీ దిద్దుబాటు చేసుకోకుండా నువ్వు దేవుని చర్చికి వచ్చినంత మాత్రం ప్రయోజనం ఏముంది? సాతానికి ఒక పక్క చోటిస్తూ మరో పక్క ఆశీర్వాదాన్ని వెతుకుతున్నావు, ఎలా వస్తుంది?
మార్చుకుందాం, ఈరోజు దిద్దుకుందాం. ప్రార్థన.
ప్రేమగలిగిన మా తండ్రి, మహాపరిశుద్ధుడగు దేవానికి స్తోత్రాలు. ఈ శుభవేళనైనా నీ దాసుని మరుగుపరిచి మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నైనా ఇన్ని రోజులు మేము దీవించబడకపోవడానికి, ఆశీర్వదించబడకపోవడానికి గల కారణాలు, అడ్డుబండలు ఏమేంటియో మీరు నైనా స్పష్టంగా మీ వాక్యముల నుంచి మీరు మాతో మాట్లాడారు. ఆకాను ఎలాగైతే ఇంటిలో శపితమైన వాటిని దాచుకున్నాడో, ఈరోజు మేము కూడా మా గృహాల్లో అలాగేనైనా మా దేహాల్లో శపితమైన వాటికి అవకాశం ఇచ్చి నానాటికి నాయన శపించబడుతూ ఆశీర్వాదానికి దూరం అయిపోతూ ఉన్నాం. మా బుద్ధిహీనత మాకు తెలియచేసినందుకు స్తోత్రం. ఇంకా ఇక్కడ ఉన్న వారిలో ప్రభువా వేటి వేటిని విడిచిపెట్టుటకు సిద్ధపడి మారు మనసు పొంది ఉన్నారు. మరెన్నడూ కూడా ఆ క్రియలు, ఆలోచనలు, వస్తువులు మా హృదయాల్లో కానీ మా నిలయాల్లో కానీ రాకుండా ఏసు నామములో అవన్నీ తొలగిపోవును గాక. అక్రమ సంబంధాలే కావచ్చు నాయన, నాయన మద్యపానాసక్తే కావచ్చు, నాయన లంచగొండితనమే, అన్యాయం చేసే విషయాలే కావచ్చు, దొంగతనం చేసి సంపాదించిన వస్తువులే కావచ్చు, కొండేలు చెప్పుకోవటం కావచ్చు, దురాశ కావచ్చు, ధనాపేక్ష కావచ్చు, అనుమానాలు కావచ్చు నాయన, అపార్థం చేసుకునే బుద్ధి కావచ్చు, ఏసు నామములో అవన్నీ తొలగిపోవును గాక. వాస్తులు కావచ్చు నాయన, మంత్ర ప్రయోగపు నాయన వస్తువులే కావచ్చు, అవన్నీ మా గృహాల నుంచి తొలగిపోవును గాక. మా ఒంటి మీద ఉన్నటువంటి నాయన దారాలు అవన్నీ కూడా ఏసునామములో తొలగిపోవును గాక. మా గృహాలు మేము పరిశుద్ధపరచబడాలి ప్రభువా, పవిత్రపరచబడాలి ప్రభువా, శుద్ధీకరణ పొందాలి నాయన. ఆకాను వలె కాక నేను ఓబేదెదోము ఇంటిలో మందసాన్ని కలిగి ఉన్నట్లుగా మేమందరము అలాగా మందసమును కలిగి ఉందుము గాక. యేసు నీవే మా గృహాల్లో ఉందువు గాక. ఆయన నిత్యము స్తుతి పాటలతో, వాక్యాలతో, జీవ సహితంగా పరిశుద్ధాత్మ ప్రసన్నతో నాయనా మా గృహాలు వర్ధిల్లాలి దేవా. మా హృదయంలో కూడా నువ్వే ఉండాలి నాయనా, మా దేహములో నువ్వు సంచరించాలి ప్రభువా. మహిమ కలిగిన ఆత్మగా నాయనా మీ మహిమను మాకు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మరొకసారి మమ్మల్ని సరిచేసినందుకు, సరిదిద్ది పరిశుద్ధపరిచినందుకు, మా ఇల్లు చక్కబెట్టుకునే దానికి మరొకసారి మమ్మల్ని పురుకొల్పినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా ఏసునామములో వంది బంధిస్తున్నాము నాయన.
ఆమేన్.
ప్రాణం ఉన్నంత వరకు ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకొని అడుగులు వేటుకు సహాయము చేయి. నీకే స్తుతి మహిమ చెల్లిస్తూ వాక్యం అందించిన నీ దాసుని ఇంకా మరి ఎక్కువగా బలపరిచి వాడుకోమని ఏసు నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.